అస్మద్గురుభ్యో నమః.
శ్రీశైలేశాది ప్రణతోస్మి నిత్యం. భక్తామృతం ஊழ்வினையும் வாழ்வினையும் ஓதும் குருகையர்கோன் யாழினிசை வேதத்தியல்.
తీర్పారయ్యామిని ఎంగనున్నాడుదు మన్నుమీర్ ఓర్పాలివ్వొన్నుదల్ ఉత్తనన్నో ఇది తీరినోం పోర్పాహుదాన్ సైధి అన్రైవరై వెల్విత్త మాయపోర్ తేర్పాహనార్కి ఇవళ్ సిందతుడాయ్ ఇసెక్కిన్నదే. అన్నమీర్ ఓ తల్లులారా, ఈని తీర్పారై ఓ తల్లులారా, మీరేమైతే చేస్తున్నారో అవి పరిహారం కాదు. కనుక ఇక తీర్పారయ్యాం ఈ యొక్క వ్యాధిని తీర్చేటటువంటి వారం మేము, నేను చెప్తున్నాను వినండి అని వీడు చెప్తోంది. ఎంగనం నాడుదుం ఎట్లు ఈవిడి యొక్క వ్యాధిని తొలగించేటటువంటి విషయం తెలుసుకుంటామంటే దాన్ని చెప్తున్నారు. ఓర్పారి ఇవ్వొన్నుదల్, అమ్మాయి నీకు ఎలా తెలుసో చెప్పు అని అడిగితే ఆ చిలక చెప్తోంది. ఓర్పార్ దాని ఇప్పుడు ఈవిడికి వచ్చిన వ్యాధి దాని పరిహారం గనక చెబితే, నిరూపించడం గనక చేస్తే, ఈ ఒన్నుదల్ ఇలాంటి అందమైనటువంటి నుదురు కలిగినటువంటి అమ్మాయి ఉత్తనల్ ఇది నోయి ఈమెకు కలిగినటువంటి చక్కటి ఈ వ్యాధి ఉంది చూచారా, ఈ వ్యాధి అరిందోం తెలుసుకున్నాము. పోర్పాహుతాన్ సైధి యుద్ధాన్ని బాగా పాకం వచ్చేటట్టుగా చేసిన అండ్రు చేసి, అండ్రు ఆ కాలంలో ఐవరై ఐదుగురైన పాండవుల్ని వెల్విత్త జయింపజేసిన, మాయపోర్ మాయా యుద్ధం చేసిన, తేర్పాహనార్కి అర్జునుడి రథాన్ని నడిపినటువంటి స్వామికి ఇవళ్ చిందై తొడాయి తిసెక్కిందదే ఈమె యొక్క మనస్సు తొడాయి తిసెక్కిందదే భ్రమను పొందుతోంది, ఆ స్వామి విషయంలో భ్రమను పొందుతోంది అని చెబుతున్నారు. పాండవులని జయింపజేసి మాయాయుద్ధం జరిగేలా చేసి రథాన్ని నడిపిన స్వామి ఎవరైతే ఉన్నారో ఆ స్వామి విషయంలో ఈమె యొక్క మనసు చిక్కుకున్నది అని, ఇది ఈవిడికి వచ్చినటువంటి వ్యాధి అని చెప్తుంది ఈ చెలికెత్తి. తిసక్కిన్నదేవళ్ళోయ్ ఇది మిక్క పెరుందైవం ఇసప్పిన్ని నేరణంగాడుదుం இளந்தெய்வமன்னிது திசைப்பின்றியே செங்கு சக்கரமென்று வழி கேட்க நீர் இசக்கித்திராகில் நன்றேயில் பெருமிது కాణ్మినే.
ఇసెక్కిన్రదు ఇవళ్ నోయ్. ఈ అమ్మాయి తాను మోహాన్ని పొందడమే కాకుండా మిమ్మల్ని కూడా మోహం పొందేటట్టుగా చేస్తోంది. అలా చేసేటటువంటి ఇవళ్ నోయ్, ఈ అమ్మాయికి వచ్చినటువంటి వ్యాధి ఉంది చూచారా, ఈ వ్యాధి ఇది మిక్క పెరుంతైవం, ఈ వ్యాధి మిక్క సర్వాధికుడైనటువంటి పెరుం గొప్పవాడైనటువంటి దైవం దైవమైనటువంటి ఆ స్వామి వల్లే వచ్చింది. ఇది ఈ వ్యాధి ఇసెప్పిన్ని మీకు తనకు వచ్చినటువంటి ఈ వ్యామోహానికి చేరకుండా నీర్ అణంగాడుదు, మీరు ఈ అమ్మాయికి మీకు కలిగిన వ్యాధికి తగినట్టుగా చేయకుండా ఏం చేస్తున్నారు? అణంగాడుదం దేవతలు పూన్నట్టుగా ఆడడం. ఇళం దైవమన్నిధి అల్పమైనటువంటి దేవతల యొక్క కార్యం ఇది కానే కాదు. తిసె పిన్నియే ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడేటటువంటి వాళ్ళ యొక్క మాటలు విని మీరు భ్రమించకుండా శంకు చక్కరం ఎన్ని సర్వాధికుడైనటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క చిన్నాలైనటువంటి శంఖచక్రాలని ఇవల్ కేక్క ఇవి వినేటట్టుగా నీర్ ఇసక్కిత్తిరాహిల్ మీరు గనక చెప్పినచో చెబితే ఏమవుతుంది? నన్నే ఇల్ పెరుం చక్కగా ఈ అమ్మాయి మళ్ళీ మీకు లభిస్తుంది, దక్కుతుంది అని చెప్తున్నారు. అంటే ఈ అమ్మాయి దక్కాలంటే పరమాత్మ అయిన శ్రీమన్నారాయణుడి యొక్క ఆయుధాలని ఆయన చిహ్నాలని చెప్పండి అని చెప్తున్నారు. ఇది కాణ్మినన్న మీర్ ఈ కట్టువిచ్చి సొల్కొండు నీరెదివానం செய்தி அங்கோர் கள்ளும் இராச்சியும் தூவேன் மின் மதுவார் தொடாய்முடி மாயப்பிரான் கடல் வாட்டினார் அதுவே எவளத்தனோயக்கும் అరుమరుందాహుమే. అర్థాన్ని చూడండి. ఇది కాణ్మిన్ అన్నమీర్, అన్నమీరు తల్లులారా ఇది చూడండి, ఇది కాణ్మిన్ ఇది చూడండి, ఈ కట్టు విచ్చి సొల్కొండు ఈ సోదగత్తె చెప్పేటటువంటి మాటను పట్టుకుని నీర్ మీ యొక్క స్వరూపాన్ని చూడకుండా మీరు యదువానం చేది హేయమైన దేవతాంతర అనువృత్తిని గనక చేసి అనువృత్తి చేసి అంగు ఆ స్థలంలో ఓర్ కళ్ళుం హేయమైనటువంటి కళ్ళు ఇరచ్చియం మాంసము తూవేన్మిన్ చల్లారనుకోండి, చల్లితే అది మధువార్ తన్నంతుడాయి మధువు స్రవించేటటువంటి చల్లటి తులసిని ధరించిన ముడియాయం కిరీటం కలిగిన స్వామి యొక్క పిరాన్ కడల్వాట్టినాల్ ఆయన పాదాలను గనక స్తోత్రం చేస్తే అది వేయవల్ ఉత్తనోయక్కం అదే ఈవిడి యొక్క వ్యాధికి మరుందాహం మందవుతుంది తప్ప ఇవేమి కావు అని ఈ పాసురంలో చెబుతున్నారు ఈ ప్రాణసఖి.
மருந்தாகமென்னங்கோர் மாயவல் வைசல் கொண்டு நீர் கருஞ்சோறும் மத்தச் செஞ்சோறும் கலனையத்தன்பயன் ஒருங்காகவே உலகேடும் விழுங்கி பெருந்தேவன் பேரு சொல்ல இருக்கில் இவளப் பெருதிரே.
అర్థాన్ని చూడండి. మరుందాహుమెండ్రు ఈమె యొక్క వ్యాధికి మందవుతుందని భావించి మీరు అంగోరి మాయం వల అలవై సొల్కొండు ఇక్కడ ఉండేటటువంటి కృత్రిమమైనటువంటి ఒకదాంతోటి సంబంధం లేనటువంటి మాటలు మాట్లాడేటటువంటి ఈ సోదరి యొక్క మాటల్ని కొండు విశ్వసించి నీర్ ఓ తల్లులారా మీరు దేవతాంతర స్పర్శయోగ్యతై ఇల్లాద నీంగళ్ దేవతాంతర స్పర్శ ఆ స్పర్శ చేయడానికి యోగ్యత లేనటువంటి మీరు ఈ అమ్మాయి విషయంలో కరుంజోరుం సాత్వికులకు పనికిరానటువంటి తామసమైన రాజసమైనటువంటి కరుంజోరం నల్లటి అన్నం, మత్తై దానికి వ్యతిరేక్తంగా ఉండేటటువంటి సెంజోరం ఎర్రటి అన్నం. అంటే అన్నంలో బొగ్గు కలిపి అన్నంలో పారాణి కలిపి బొగ్గు కలిపితే నల్లటి ఉండలు తయారవుతాయి, పారాణి కలిపితే ఎర్రటి ఉండలు తయారవుతాయి. ఈ విధంగా నల్లటి అన్నం ముద్దలు ఎర్రటి అన్నం ముద్దలు కళనిజత్తన్బయన్ని ఆ దేవతాంతరాలు ఉంటాయని చెప్పేటటువంటి స్థలంలో ఏషత్తి వాటికి ప్రీతి కలిగేటట్టుగా ఈ ముద్దలు పెడితే ఎన్ పయన్ ఏమి ప్రయోజనం కలుగుతుంది? ఉలహేడుం ఏడు లోకాలని ఒరుంగాహవే ఒకే సమయంలో విழுంగి మింగి ఉమిందిట్ట మళ్ళీ ఆ ప్రళయ కష్టం పోగానే మళ్ళీ తిరిగి సృష్టించినటువంటి పెరుందేవన్ని పరదేవత అయినటువంటి పెద్ద స్వామి అయినటువంటి ఆ పరమాత్మ యొక్క పేరు తిరునామాన్ని సొల్లా చెప్పినచో సొల్లహిర్కిల్ చెప్పేటటువంటి సామర్థ్యం కలిగిన వారు గనక మీరైతే ఇవళై ఈ అమ్మాయిని ఆళ్వార్ నాయకిని పెరుదిర్ పొందుతారు, లేకపోతే ఇవన్నీ మీరు పోగొట్టుకోవాల్సి వస్తుంది అని ఈ పాసురంలో ఈ ప్రాణసఖి తల్లులకు చెబుతోంది.
ఇవళై పెరుంబరిసి ఇవ్వడంగాడుదలన్నందో కోళత్తడంకண்ணும் కోవచ్చవ్వాయం పయందనள் கவளக்கடா களிரட்ட பிரான் திருநாமத்தால் தவளப்பொடி கொண்டு నీరిట్టిడుమెన్ తణియుమే. అర్థం చూడండి. ఇవళై ఈ వ్యాధిని పొందిన విలక్షణమైనటువంటి వైభవం కలిగిన ఈ ఆళ్వార్ నాయకిని పెరుం పొందేటటువంటి పరిసు ప్రకారము ఈ అణంగాడుదల్, ఈ అంటే ఈ అని అర్థం. అణంగాడుదల్ దేవతాంతరములు ఆవేశించినట్టుగా ఒళ్ళు తెలియకుండా ఆడడం.
క్షుద్రదేవత ఆవేశ ప్రవృత్తి వికట నృత్తం అన్నారు. క్షుద్రదేవతలు ఆవేశిస్తే చేసేటటువంటి వికటమైనటువంటి వికృతమైనటువంటి నృత్యం ఏదైతే ఉందో ఆ నృత్యం అన్రు ఈవిడ వ్యాధికి పరిహారం కానే కాదు. ఈవిడ్ని మీరు తిరిగి పొందాలి అనుకుంటే, ఈమె వ్యాధి యొక్క పరిహారం లభించాలి అనుకుంటే మీరేం చేయాలి? ఈ ముందు చేసే ఈ వికటమైనటువంటి కార్యక్రమాలు మానేయాలి. అందో అయ్యో ఈమె యొక్క వ్యాధి మీ వల్ల పెరిగిపోతోందని అయ్యో అంటున్నారు అనమాట. కోవళై తడం కన్నుం కలువల వంటి తడం విశాలమైనటువంటి కన్నుం నేత్రములు, కోవై శం వాయుం దొండపండు వంటి శం ఎర్రనైనటువంటి వాయుం అధరము, పయన్ననల్ వాటి యొక్క కాంతిని ఈవిడ పోగొట్టుకుంది ఈ ఆళ్వార్ నాయకుడు. కవళం కడా కళిరట్టపిరాన్, కవళం కవళం అంటే పెద్ద పెద్ద కవళాన్ని భుజించే అని అర్థం అన్నమాట. కడా కళిరట్టపిరాన్ ఆ మదజలాన్ని ఉమ్ముతూ ఉండేటటువంటి కళిరు కోలయాపీడం అనేటటువంటి ఒక ఆనక ఏనుగుని అట్టపిరాన్ దానిని సంహరించినటువంటి ఉపకారకుడైనటువంటి స్వామి. ఆ స్వామి యొక్క తిరునామత్తాల్ తిరునామం చేతనే తవళప్పుడి కొండు పరిశుద్ధమైనటువంటి ఆ స్వామి యొక్క భక్తులుగా ఉండేవారి యొక్క పాదధూళిని మీరు తెచ్చి నీరిట్టిడిమిన్ మీరు గనక ఈవిడికి తగిలిస్తే, అంటే ఈవిడ శిరస్సు మీద ఆ చల్లటి పొడిని పాదధూళిని గనక సమర్పిస్తే తణియం ఈ వైవర్ణ్యం ఏదైతే ఉందో ఇదంతా పోతుంది, ఈ జబ్బంతా పోయి ఈవిడ మళ్ళీ తిరిగి మీకు దక్కుతుంది అని చెప్తున్నారు.
తనిயும் பொழுதில்லை நேரணங்காடுகிற அன்னமீர் பிணையும் ஒழிகின்றதில்லை பெருகும் இதுவல்லால் மணியில் அணிநிற மாயன் தமரடி நீரு கொண்டு அணியமுயிலில் மத்தில்ல கண்டீர் இவ்வணங்குக்கே. అన్నమీర్ ఓ తల్లులారా, తనిயும் పొడుదు ఇన్ని నీరు, తనిயும் పొழுదు అంటే ఈ కార్యక్రమాన్ని మీరు విరమించడం, మానేయడం, ఇంక ఈ పని లేదు అనేటట్టుగా ఉండడం. నీరు మీరు అణంగాడుదల్ అణంగా నిన్నిహోళ్ ఈ పని ఏం చేయకుండా ఏం చేస్తున్నారు? ఆడడం ప్రారంభిస్తున్నారు, దేవావిష్టమైనట్టుగా ఆడడం ఇది పిణియుం ఇది దానే ఇదే హేతువుగా పిణియుం ఈమె యొక్క వ్యాధి ఏదైతే ఉందో వ్యాధి పెరుగుమల్లాల్ పెరుగును తప్ప తగ్గదు, ఒడిగిన్రదు తగ్గదు. ఈ దేవావిష్టమైనటువంటి ఒకానొక ఆట, దేవతాంతరములు ఆవేశిస్తే ఒళ్ళు తెలియకుండా నర్తించేటటువంటి ఒకానొక నర్తనానికి ఏమని పేరు? అణంగాడు, అణంగాడుదల్ అని పేరు. ఈ అమ్మాయి ఇలా చెబుతూనే ఉందిట. అక్కడ ఉండేటటువంటి దేవతాంతరపరులుగా ఉండేటటువంటి వారు ఆడడం మొదలెట్టేశారనమాట. ఇలా ఆడితే ఈవిడ వ్యాధి పెరుగుతుంది తప్ప తగ్గదు. మణియిల్ అణినిరమాయన్ నీలరత్నం కంటే కూడా విలక్షణమైనటువంటి కాంతి కలిగిన వాడు, మాయన్ ఆశ్చర్యభూతమైనటువంటి వైభవం కలిగిన కృష్ణ పరమాత్మ విషయంగా తమర్ దాసులైనటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క అడినీరు కొండు అణియా వారి యొక్క శ్రీపాద ధూళి తెచ్చి ఈమెకు అలంకరించడం తప్ప, అలా అలంకరించడానికి ముయలిల్ మీరు ప్రయత్నం ప్రారంభించగానే ఈ వణంగుక్కు ఈ అమ్మాయి యొక్క దివ్యమైన స్వభావానికి మత్తిల్లగండీర్ ఇది తప్ప వేరొక పరిహారము లేనే లేదు, చూడండి మీరే, మీకే తెలుస్తుంది అని చెబుతున్నారు. చాలా అద్భుతమైనటువంటి పాసురం, చాలా చాలా విశేషాలు ఉన్నాయి. అణంగు కరుమరుందెన్రు అంగోరాడం కొள்ளுంబరాయ్ சுணங்கை இருந்தினும் தோள்கள் குலக்கப்பட முன்னுமீர் உணங்கள் கட கழுதை உதடாட்டங்கண்ணன் பயன் வணங்கீர்கள் మాయప్పిరాన్ తమర్ వేదం వల్లారయే. అన్నమీర్ ఓ తల్లులారా, అణంగుక్కు దివ్యమైనటువంటి దేవతా స్వభావం కలిగినటువంటి ఈ అమ్మాయికి అంటే ఆళ్వార్ నాయక్కి అరు మరుందు ఎన్రు ఇదే గొప్ప మందు అని మీరు భావించి అంగోహరాడుం కళ్ళుం పరాయ్ ఆ దేవతాంతర విషయమైనటువంటి నిషిద్ధమైనటువంటి ఆడుం కళ్ళుం మేకని బలివ్వడం, అలాగే కళ్ళు నివేదన చేయడం, పరాయి ఆ దేవతల్ని ప్రార్థించి ఆ దేవతావేశం చేత సుణంగై ఎరిందు మీ యొక్క వెంట్రుకలు నిక్కబొడిచేలాగా నున్ తోల్ కులక్కప్పడం మీ యొక్క తోల్ అంటే పైనుండే చర్మం అంతా కూడా బాగా కష్టపడేటట్టుగా ఆడా పడా నిన్నది ఆడడం ఉంది చూచారా, ఇది గుణంగల్ కడ ఉణంగల్, ఉణంగల్ అంటే ఏమిటంటే పొల్లు ఓకంటారు చూచారా, ఓక కెడ అది బాగా నలిగేటట్టుగా కழுదై గాడిద ఉదడాట్టం దవడల్ని ఆడించినంత మాత్రాన కండు ఎన్ప ఎన్ ఏం ప్రయోజనం ఉంటుంది. అలాగే అంటే ధాన్యం అయితే ఆ లోపల ఉండే బియ్యం వస్తాయి కానీ ఊకని నవిలితే దానివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది గాడిదకి. అలాగే ఈ అమ్మాయి విషయంలో మీరు దేవతాంతరాలను ఆరాధించడం ఉంది చూచారా, ఈ ఆరాధన ఎలాంటిదంటే గాడిద ధాన్యానికి బదులు బియ్యానికి బదులు ఊకని నవిలితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది, దానివల్ల ఏ ప్రయోజనము ఉండదు. అయితే మమ్మల్ని ఏం చేయమంటారంటే మాయప్పిరాన్ ఆశ్చర్యకరమైనటువంటి గుణచేష్టితాలు కలిగిన ఉపకారకుడైనటువంటి స్వామి యొక్క తమర్ దాసులు ఎవరు వేదం వల్ల అర్హళై వేదాధ్యయనం చేసినటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని వణంగీర్హళ్ వారిని సేవించండి. సేవిస్తే ఈ అమ్మాయికి వచ్చిన వ్యాధి కాస్త తొలగిపోతుంది అని చెప్తున్నారు.
వేదం వల్లార్హళక్కొండు విண்ணోరు పెరుమాన్ తిరుప్పాదం పణింది ఇవள் నోయిదు తీర్తు కొள்ளாదు పోయి ఏదం పరందల్ల செய்தி కళ్ళూడుగళాయిత్తూయ్ కీద ముഴవిట్టి నీర్ అణంగాడుదల్ కీழ்మయే. అర్థం చూడండి, వేదం వల్లార్హళై వేద తాత్పర్యాన్ని చేజిక్కించుకున్నటువంటి మహానుభావులైనటువంటి పెద్దలు, అలాంటి పెద్దల్ని కొండు వాళ్ళని పురుషకారంగా చేసుకుని విణ్ణోహరు పెరుమాన్ నిత్యసూరులకు కూడా నాథుడుగా ఉండేటటువంటి ఆ పరమాత్మ యొక్క తిరుప్పాదం పణింది నితతే భోగ్యమైనటువంటి పాదాలని ఆశ్రయించి ఎవళ్ ఇదునోయ్ తీర్తు కొళ్ళాదు పోయి ఆళ్వార్ నాయకుకు వచ్చినటువంటి ఈ లోక విరుద్ధమైనటువంటి నోయ్ ఈ వ్యాధి తీర్తుకొళ్ళాదు తొలగించుకోవాలి తప్ప పోయి ఏదంపరందల్ల చేది ఇతర దేవతల దగ్గరికి వెళ్ళి యాదం స్వరూపహానికరంగా ఉండేటటువంటి ఇతర దేవత సంబంధమైనటువంటి శబ్దాలు పరంది చెప్పి, అంటే వాళ్ళ నామాలు మొదలైనవి చెప్పి అల్లా సైదు అలాగ వాళ్ళని అనువర్తించి ఊడుగల్ ఆయ్ తూయి మధ్య మధ్యలో వాళ్ళకి సంబంధించిన ఆరాధనకు సంబంధించినటువంటి కళ్ళు కళాయ్ మొదలైనటువంటివి తూవి చల్లి కేదం ముഴవిట్టి వాళ్ళకి సంబంధించిన పాటలు, ఆ పాటలకు అనుగుణమైనటువంటి ముഴవిట్టి వాద్యఘోష చేసి, అంటే భజంత్రీలు వాయించి దానికి తగినట్టుగా నీర్ అణంగు ఆడుదల్, మీరు ఈమె సంబంధం కలిగిన మీరు అంటున్నారనమాట. అణంగు అణంగు అంటే దైవావిష్టంగా, అంటే దేవతలు పూనినట్టుగా అని అర్థం. ఆడుదల్ ఒళ్ళు తెలియకుండా ఆడడం ఏదైతే ఉందో అది కీழ்మయే, ఈ వంశానికి నీచత్వాన్నే తెస్తుంది తప్ప ఈమె వ్యాధిని మాత్రం తొలగించదు అని చెబుతున్నారు. కీழ்మైనాలంగోర్ కీழ் மகிழ்ந்திட்டமிழ்வென் கீழ் நான்மபல் சொல்லி நிரணங்காடும் பொய் காண்கிலேன் நேர்மை பிறப்புக்கும் சேமம் இந்நோய்க்கும் இதே மருந்தி பூழிமையில் கண்ணபிரான் கடல்வாட்டு வினின்னுத்தே. కీழ்మైనాల్ నిష్కర్షతోటి చెబుతున్నారు. అంగోరి అక్కడ కీழ்మహన్ నీచన్ నీచుడైన, కీழ్ మహన్ అంటే నీచుడు తక్కువ వాడు అని అర్థం, నీచుడు అని అర్థం. ఇట్ట వాడు ప్రవర్తించినటువంటి ముഴవిన్ కీళ్ వాద్యాల్ని అనువర్తించి, నీచుడుగా ఉండేటటువంటి వాడు వాయించేటటువంటి వాద్యాన్ని అనువర్తించి నాళ్మై దేవతాంతరముల యొక్క గొప్పతనాన్ని భావన చేసి ఫలసుల్లి ఆయన గొప్పతనాన్ని అనేక రకాలుగా నోటితోటి చెప్పి, నీర్ అణంగు మీరు ఆడడం ఒళ్ళు తెలియకుండా పూనినట్టుగా ఆడడం ఉంది చూచారా, ఇది ఎలాంటిదంటే ఆడుం పోయి, అది ఒక నిరర్థకమైనటువంటి నిష్ప్రయోజనమైన పని. కాన్గిలేన్ దాన్ని నేను చూడలేకపోతున్నాను. ఏళ్మై, ఏళ్మై అంటే ఏడేడు తరాలకి, పెరప్పుక్కుం ఏడేడు జన్మలకు, క్షేమం అంటే 21 తరాలకి క్షేమరూపంగా ఉండేటటువంటి ఇదే ఇదే ఇన్నోయక్కుం ఈ వ్యాధికి కూడా ఏడేడు తరాలు క్షేమంగా ఉండేది ఏమిటి? శ్రీమన్నారాయణ శరణాగతి. అదే ఈ వ్యాధికి కూడా మరుందు మందు. ఊళ్మయిల్ స్వరూప ప్రాప్తమైనటువంటి పద్ధతిలో మీరు కన్నభిరాన్ కడల్ కృష్ణ పరమాత్మ యొక్క పాదారవిందాల్ని ఉన్నిత్తి తలచి వాഴുమిన్ మంగళాశాసనం చెయ్యండి. ఇది తగినది తప్ప మిగిలిన తగిలింది కాదు అని చెప్తున్నారు. ఉన్నిత్తు మత్తురు దైవంతొడాళ్ అవనయల్లా నుమ్మిచ్చ సొల్లి నుంతోల్హల్ కుల కప్పడమున్ను మీర్ మన్న పడుమరవాణనై వణ్ తువరాపతి మన్ననై ఏత్తుమిన్ ఏత్తదుலும் తొడుదాడుమే. చూడండి, అవనయ్యల్లాల్ ఆ పరమాత్మని తప్ప మత్తురు దైవం వేరొక దైవాన్ని ఉన్నిత్తి తొడాళ్ తలచి సేవించిన అమ్మాయి కాదు ఈ అమ్మాయి. ఆయన తప్ప వేరొక దైవాన్ని కల్లో కూడా సేవించని అమ్మాయి అని. అంతేకాక అన్నమీరు ఓ తల్లులారా, నుమ్ ఇచ్చ సొల్లి మీ యొక్క అభిమతాన్ని చెప్పి, నుమ్ మీరు తోళ్ కులక్క భుజాలని దేవతాంతరముల విషయంలో కైంకర్యానికి ఉపయోగించడం అనేటటువంటి పడా నిన్న ఆ పాటలు పడుతున్నారు చూసారా, అది వదిలి మన్నప్పడుం మరవాణనై, మన్న అంటే నిత్యమైనటువంటి, పడుం మనసులో పడేటట్టుగా, మరై వేదానికి, వాణనై ప్రధాన ప్రతిపాద్యమైన వాడు అంటే నిత్యమైన వేదానికి ప్రధానమైన ప్రతిపాద్యుడు అంటే వేదము చేత ప్రధానంగా చెప్పబడువాడు అని అర్థం అన్నమాట. అలాంటి వాడును వన్ తువరాపతి మన్ననై ద్వారకా నగరానికి రాజైన వాడును ఏ తుమిన్ ఆయనని స్తోత్రము చెయ్యండి. ఏ తుదలు అలాగ మీరు స్తోత్రం చేసేటటువంటి కాలంలోనే తొడుదు ఆయన్ని సేవించండి. సేవించి ఆడు ఆనందానికి తగినట్టుగా ఆడండి, నాట్యం ఆడండి అని చెప్తున్నారు. పరమాత్మని స్మరించి ఆయనని సేవించి అంటే దాసోహం సమర్పించి అని అర్థం. సేవించి అంటే ఆనందంతో నాట్యం ఆడండి అని.
தொடுதாடி தோமணவண்ணனுக்கு ஆட்செய்து நோய் தேர்ந்த வடுவாத தொல்புகழ்வன் குருகூர் சடகோபன் சொல் வடுவாத வாயிரத்தில் யோகத்து வீர்களும் தொடுதாடி பாடவல்லால் தொக்கசீலம் இலர்களே.
చూడండి అర్థాన్ని, తొడుదు దాసోహం చేసి అని అర్థం. ఆడి ఆ ప్రీతితోటి ఒళ్ళు తెలియకుండా తాండవమాడి, తూ మణివಣ್ಣనుకు పరిశుద్ధమైన మణి వంటి వర్ణము కలిగినటువంటి ఆ స్వామికి ఆళ్ సైది కైంకర్యంగా చేసి, కైంకర్యం చేసి అంటే ఈ అంజలి చేయడమే, ఈ నాట్యం చెప్పడం చేయడమే, ఆయన పేరు చెప్పడమే కైంకర్యంగా చేసి నోయి తీరందా ఆయన విశ్లేష రూపమైనటువంటి వ్యాధి పోయేటట్టుగా వழுవాద ఏ రకంగానూ దేవతాంతర సంసర్గ రూపమైనటువంటి స్థితి లేకుండా తొల్ పుహళ్ వణ్కురుహూర్ చడహోపన్ తొల్ ప్రాచీనమైనటువంటి పుహళ్ శేషత్వం అనే ఒకనొక గుణం కలిగిన వణ్కురుహూర్ శ్రేష్టమైనటువంటి తిరునగరిలో అవతరించినటువంటి శఠగోపన్ ఆళ్వార్లు సొల్ అనుగ్రహించినటువంటి ఈ యొక్క దశకాన్ని వழுవాద వాహిరత్తుల్ మనల్ని వదలకుండా భగవద్ అనుగ్రహాన్ని ఇచ్చేటటువంటి 1000 పాసురాల్లో వెరిహళ్ ప్రత్యేకంగా చెప్పినటువంటి ఏవభత్వం ఈ 10 పాసురాలు తొడుదు ఆడి పాడవల్లార్ వీటిని చక్కగా సేవిస్తూ చక్కగా పాడి ఆడగలిగినటువంటి వారికి దుఃఖశీల విలరగలే దుఃఖ స్వభావం ఉండదంటే దుఃఖం ఉండదు.
ఆళ్వార్ తిరువడిగళే శరణం, ఎంబెరుమానార్ తిరువడిగళే శరణం, జీయర్ తిరువడిగళే శరణం. జై రామానుజ.